మీకు ఈ సెట్లో అందరికంటే ఇష్టమైన వ్యక్తులు ఎవరు మీకు?
అంటే సింపుల్ సింపుల్ ఆన్సర్. బేసిక్గా నాకు నాకు అందరికంటే ముందు పరిచయం మనోజే కాబట్టి.
సింపుల్ అసలు మీది అయిపోయింది.
So it's very simple answer.
దివ్య గారు మీకు?
మన ఏం తప్ప అనగలను, మన ఇద్దరిది లెక్క చేయకూడదు.
మా- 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 మనోజ్ గారు తప్ప, మన- మా- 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 మనోజ్ గారు తప్ప.
మన నీ నీ పేరు చెప్పకూడదు, నువ్వు నా పేరు మన ఇద్దరు తూచ్.
నీ పేరు కాకుండా సాయి బేసిక్గా సి నాకు ఎప్పుడో పరిచయం కానీ but no proper interaction. So <laughs> but he's like a kid.
పర్లేదు చెప్పండి, మీరు అప్పుడు ఫస్ట్ ఫస్ట్ అనుకుని చెప్పండి.
అంటే నువ్వు మెల్లగా మాట్లాడు.
ఆ రోజు బట్టు నాగులపల్లి చెప్పింది చెప్పండి, నాకు పర్లేదు.
No no నేను నో బేసిక్గా నేను ఫస్ట్ మనోడు ఆ, ఎక్కడ he's he's like very high hyper, మనోడు బాగా అరగంట్ ఏమో అనే ఫీలింగ్ ఉండే యాటిట్యూడ్ ఈ గోల అనుకునేవాడిని.
బాగా పో యాటిట్యూడ్ ఎక్కువ.
బట్ తర్వాత సెట్లో కలిసిన తర్వాత పిల్లోడు
బుజ్జి పాప లిటరల్లీ అది మాత్రం నిజం.
నో బట్.
అమూల్, నువ్వు మాత్రం అమూల్ బేబీ బాబు, తమ్ముడు క్యూటీ కదా సార్. ఓవర్ గ్రౌండ్ పప్పి అంటారు చూడండి, Saint Bernard puppy, Great Dane, Great Dane. సెట్లో నీకు ఎప్పుడైనా బాగా కోపం వచ్చిన మూమెంట్ ఏదైనా ఉందా?
అసలు నాకు నిజంగా చెప్పాలంటే అన్న, నేను జెన్యున్గా వన్ అలా ఉంటుందేమో, ఒకరు కోపం వచ్చా వన్ సెకండ్, అది కూడా నేను అలా అలా ఒక వన్
కోపం వన్ సెకండ్ ఉంటుంది తమ్ముడు, ఇరవై నాలుగు గంటలు ఉంటే హాస్పిటల్లో పెడతారు.
అంటే ఏమో నాకైతే అంటే అది కూడా పది వన్ టు పది ఎక్కువ పెడతాను అన్న, సో రా ఉండదు పెద్ద పెద్ద మర్చిపోతాం, వదిలేస్తాను.
ఓకే,
అంటే the best quality అంటే సాయి గారిలో ఉన్నది అసలుకి వెంటనే ఏదైనా కానీ ఇలా ఇలా వినేది అయిపోయిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేస్తారు అసలుకి, దాని గురించి ఆలోచించరు.
అప్పుడే నేను అంత లా అప్పటికప్పుడే ఏదైనా సరే అప్పటికప్పుడే.
నేనేం చేస్తా, స్కెచ్ చేసి మర్డర్ చేస్తా.
కాదు కాదు, అది అతనికంటే పక్క వాళ్ళకి హ్యాపీ అంటున్నాడు, సాయి గారి కంటే పక్క వాళ్ళకి హ్యాపీ అది.
నాకు ఇష్టం చేసుకుని, నాకు సెట్ అంటే చాలా ఇష్టం. ఏంటి ఈ సినిమాలో నిజంగా చెప్తున్నాను నా ఉండండి ఉండండి మాట ఇవ్వండి మీరు ఇగో ఇలానే ఇప్పుడు మనకి ఎప్పుడైనా సీన్ ఉన్నప్పుడు కూడా నేనే చిన్న ప్రిపేర్ అవుతుండే అన్న అన్నతో ఉన్న అసలు అవ్వదు.
అందుకే నీ సినిమాలో ఎక్కువ సెట్స్ ఉంటాయా?
ఏ తమ్ముడు ఇదే ఇదే అంటాడు, ఇంకేం మాడతాం, ఇంకేం ప్రిపేర్.